ప్రస్తుతం యూట్యూబ్ మొత్తంలో, యూట్యూబే కాదు ప్రస్తుతం అందరూ మాట్లాడుకునే టాపిక్ ఒక పెద్ద చర్చనీయంగానే మారిందని చెప్పుకోవాలి. సంక్రాంతి పండగకి ఒక కొడుకు ఉన్నోళ్ళు గాజులు వేసుకోవాలి, గండం ఉంది, అన్ని ఛానల్స్ అదే టాపిక్.
అవునవును.
అసలు ఏంది ఇది, నిజంగానే గండం ఉందంటారా?
<laughs> అది ఇప్పుడు మీరు గండం అనేది మానవుడికి రాసి పెట్టుకున్న రాత ద్వారా వచ్చే అకాల మరణం.
ఉమ్,
ఇప్పుడు అసలు హిందూ సంప్రదాయంగా ఈ భూమండలంలో పుట్టిన వాళ్ళు మొదటే భవిష్యవాణి వింటారు.
ఉమ్,
ఉగాది పండగ రాగానే భవిష్యవాణి చెప్తారు. మరి ఉగాది పండుగ రోజు ఈ భవిష్యవాణి సంక్రాంతి అనేది, మకర సంక్రాంతి అనేది అయ్యప్ప స్వాములకు సాక్షాత్తు అయ్యప్ప స్వామి దర్శనమిచ్చే ఒక మకరం.
అవును. ఓకే.
అంత పెద్ద జ్యోతి దర్శనమిచ్చే ఈ యొక్క సంక్రాంతికి మానవుడు అంటే ఒక మనిషి కొడుకు, ఒకే కొడుకున్న వాళ్ళు చనిపోతారో లేకపోతే వాళ్ళకి మరణగండం ఉందో అని చెప్పి చెప్పలేదంటారా ఉగాది రోజున్న ఆ భవిష్యవాణి?
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఆ భవిష్యవాణి చెప్పలేదనంటే ఇది అబద్ధం, అది చెప్పింది అనంటే ఇది నిజం.
ఉమ్, ఉమ్,
అక్కడ అంత వేద పండితులు నిలబడి మరి కూర్చొని మరి వేద పండితులే చెప్పారు కదా, ఈ వర్షాకాలం ఈ వర్షాలు పడతాయి, ఈ రోజుల్లో ఇవి వస్తాయి అని చెప్పారుగా. అప్పుడు చెప్పని వ్యక్తులు ఇప్పుడు గండం వచ్చిందని చెప్పడానికి వాస్తవాలు ఎక్కడున్నాయి?
ఉమ్,
మీరు ప్రూఫ్స్ చూపించి మాట్లాడాలి. ఇప్పుడు ఒక వ్యక్తి ఏదో అన్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఒక కొడుకుకి దానాలు ధర్మాలు చేస్తే ఆ కొడుకు రక్షించబడతాడు కాబట్టి ఆ తల్లి గాజులు వేసుకోవాలి, ఆ గాజులు వేసుకొని పొద్దున్నే వేసుకొని సాయంత్రం తీయాలంట.
ఉమ్,
అలా ఎందుకు తీస్తాం?
ఉమ్,
అలా తీయకుండా ఇలా చేయవచ్చు కదా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి లేకపోతే ఇంటికే తొడబుట్టిన అక్క చెల్లెల్ని పిలుచుకొని వాళ్ళకు రెండు రోజులు బట్టలు పెట్టి బియ్యాలు పోసి చేతికి గాజులు వేసేసి పుణ్యాన్ని సంపాదించవచ్చుగా.
ఉమ్,
ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళే లేని ఒక కొడుకు దగ్గరికి వెళ్ళేసి ఆ ఉన్నవాడికి గండం ఉందని చెప్పి చెప్పిన వ్యక్తులు బయట ఉన్న వాళ్ళని తెచ్చుకొని పుణ్యాన్ని సంపాదించుకోవచ్చుగా.
ఉమ్, ఉమ్, అవును.
బయట ఉన్న వాళ్ళు వచ్చేసి ఇద్దరు కొడుకులు ఉన్నవాడు పుణ్యం చేయడం ఎందుకమ్మా? రుజువుతో మాట్లాడమని చెప్పండి. మీరు నేను అడిగిన ఈ క్వశ్చన్ని కూడా రుజువు తెచ్చి, మేము శివభక్తులము శివ సాధువులము కదా, మేము పునకాలతోనే ఉంటాం అన్ని ఆన్సర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి నేను అడిగిన ఈ ప్రశ్నకి జవాబుల ద్వారా తీసుకొచ్చుకొని చూయిస్తే మన ఉగాది పంచాంగం తప్పని అంటున్నాను.
ఉమ్,
ఎందుకంటే అమ్మా, ఉగాది పంచాంగం అనేది భారత ఈ అఖండ భూమండలంలో తెలుగు జాతి గర్వపడ్డ పంచాంగం అది. మరి ఆ పంచాంగంలో ఒక పరమాత్ముడు అంత మౌనంగా కూర్చున్నాడంటే పిచ్చోడై కూర్చున్నాడు అమ్మ.
ఉమ్,
అంతమంది తల్లులు ఒకే బిడ్డలు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును.
సుమారు లక్షల్లో ఉన్నారా?
ఉంటారు.
అంతమంది లక్ష ప్రాణాలు తీసుకుపోతుంటే ఆయన గారు మౌనంగా కూర్చుంటాడా?
ఉమ్,
అంత పిచ్చి వెర్రివాడే కూర్చోలేడు. మరి పరమాత్ముడు నాగంపాముని వేసుకొని పులి మీద కూర్చున్నాడు ఆయన.
అవును.
అంటే రాత ఆయన అనుమతి లేని రాశారనా?
ఉమ్,
కాదు కదా తల్లి.
అవును.
కాబట్టి అవాస్తవికమైన ప్రశ్నల్ని అడిగే ముందు, అవాస్తవికమైన ఆలోచన చేసే ముందు కూడా మీలాంటి ఒక యూట్యూబర్ ఎవరైనా చేసినప్పుడు కూడా నిజానికి రుజువులు చూపించండి అని మాట్లాడండి. నేను అడిగినది నీకు రుజువే కదా.
ఉమ్,
ఉగాది పంచాంగంలో ఉండి ఉంటే ఇక్కడ ఉండాలి, ఇక్కడ లేదు అంటే అక్కడ లేదని అర్థం కదా.
అంతే.
కాబట్టి అమ్మ లైవ్ ఒక జస్టిఫికేషన్ మీరు ప్రూఫ్స్తో చేయగలిగితే ఇంతమంది ఆడపిల్లలకి ఈ యొక్క మనోవేదన తప్పితే భయపడుతున్నారమ్మా. చాలా మంది ఏమని భయపడుతున్నారు?
అవును, చాలా.
అయ్యో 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 నాకు ఒకరి కొడుకున్నాడు, ఇద్దరు కొడుకున్నావు, సహాయం చేస్తారో చెయ్యరు, అసలే ఇది కలియుగం, పక్కనున్నాడు చస్తున్నా పట్టించుకోరు, ఎవరు వచ్చి సహాయం చేస్తారు, గాజులు వేయాలంటే పొద్దునేసి పొద్దున్న సాయంత్రం తీయాలంటే ఏమన్నా తంతు అమ్మా, ఇది పైశాచికమా రాక్షసులమా?
ఉమ్, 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 అంతే కదా!
మానవుడి రాత భగవంతుడు ఎప్పుడో రాసి పెట్టాడు, దాంట్లో చిన్న చిన్న వెసులుబాట్లు ఉన్నాయి కారణ జన్మలం కాబట్టి నువ్వు పోయిన జన్మలో ఏం పుణ్యాలు చేసావో ఏం తప్పులు చేసావో ఆయనకు తెలుసు.
అంతే.
అదే ఉగాది పంచాంగంలో భూమండలంలో జరగబోయే ప్రకృతిపరమైన వైపరీత్యాలు చెప్పాయి తల్లి పంచాంగంలో.
హ్మ్.
అంటే ఈ కొడుకులు చనిపోయేది అనేది ప్రకృతి వైపరీత్యమే.
అంతే.
ఇంత పెద్ద క్వశ్చన్ని అందులో పెట్టలేరంటారా?
అంతే.
ఆ క్వశ్చన్ కొట్టకపోతే ఎట్లమ్మా, ఆ క్వశ్చన్ చెప్పకపోతే ఎట్లా?
హ్మ్.
కాబట్టి ఏంటంటే మీరు అడగాల్సింది కూడా ఏంటంటే అవాస్తవం అది.
ఓకే.
వాస్తవం ఏదంటే అమ్మా, నీవు నీ సౌభాగ్యవతులని ఇంట్లో వాళ్ళని గౌరవించి నీ అక్క చెల్లెల్ని ఇంటికి పిలుచుకో, వాళ్ళకు పూట భోజనం పెట్టి బట్టలు పెట్టి నువ్వు గాజులు వేసుకో, నీకు పుణ్యం అలానే వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
నీవు ఇద్దరు కొడుకులున్న వాళ్ళే గాజులు వేస్తే పుణ్యం వస్తేది అనేది కాదు, నీ ఇంట్లో వాళ్ళను తెచ్చుకొని పెట్టుకున్న పుణ్యమే కదా.
హ్మ్. అవును.
మరి నాలాంటి సాధువులు రోడ్డు పైన అడుగుతూ తిరుగుతున్నారు, వాళ్ళకు పూట భోజనం పెట్టవచ్చుగా, మరి పుణ్యం రావాలి అని అంటే గాజులు వేస్తేనే పుణ్యం వస్తుందా అమ్మ?
అవును. అంతే గదా!
కాబట్టి అలా చేయకూడదు. ఆకలితో తిరుగుతున్న వాడు రోడ్డుపై పడుతూ ఉన్నారు, బంజారాహిల్స్లో మొన్న వెళ్తూ ఉన్నారు చాలా స్పీడ్గా, అన్ని బిఎండబ్ల్యూలు పోయే బండ్లే అమ్మ.
హ్మ్.
ఒక వృద్ధుడు ఇలా టోపీ పెట్టుకొని చలికి తట్టుకోలేక రోడ్డు పైకి వచ్చేసాడు. ఆయన చాలా దీనమైన స్థితి, పాకలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన పక్కల నుంచి వెళ్తున్నాయి తల్లి బండ్లు.
హ్మ్.
నేను అదే రూట్లో వెళ్ళి ఆయన చూసి సడన్గా బండి ఆపాను, చెత్త అనుకున్నాం యాక్చువల్లీ. బండి ఆపి చూస్తే ఆయన కదులుతున్నాడు. ఆయన బండి తీసేసి ఇదే డ్రెస్ తీసి కింద నడుముకు టవాలు కట్టేసి ఆయన వెనక్కి లాగి లాగి గుంజేసి నెత్తి మీద ఇలా చేతి పెట్టి చూస్తే ఆయన కళ్ళు తెరవలేని పరిస్థితుల్లో కళ్ళు తెరిచి ఇలా చూస్తున్నాడు. చూస్తే నా వెనకాల ముస్లిమ్స్ ఇద్దరు వచ్చారు.
హ్మ్.
స్వామి స్వామి క్యావు అని అన్నాడు. అని అంటే ఓ బార్ ఇట్లా పక్కన పెట్టండి అని అంటే అందులో ఒక ముస్లిం అతను ఏం చేస్తాడు, బాటిల్ తీసి పనికి పోతున్నాడు. బాటిల్ తీసి నీళ్ళు ఇస్తే ఆయన నాలుక బయటికి పెట్టి గబ్బా గబ్బా తాగేస్తున్నాడు తల్లి. నీళ్లు ఇయ్యలేని సమాజంలో మనం ఉన్నాము అని అంటే అమ్మ పుణ్యం గురించి మాట్లాడే అర్హత ఉందంటారా?
లేదు.
ఆలోచించు తల్లి. ఆకలితో అలవాటు చస్తున్నారు రోడ్డు పైన మనుషులు, వాళ్ళకి పెట్టితే పుణ్యం వచ్చేది పరమాత్ముడు చూసేది, పరమాత్ముడు చెప్తుంది అదే కదా. ఓ అభిషేకాలు చేసడం కంటే గుడి దగ్గర అడుక్కున్న వాడికి ఓ రూపాయి వేసి అన్నం పెట్టమని అంటున్నాడుగా. మరి ఆ చరిత్ర మాట్లాడమంటున్నాను. ఇద్దరు కొడుకులుంటే ఒక కొడుకుకి పెట్టేది కాదు, బాగా గుర్తుపెట్టుకోమ్మా. అది రుజువులు ఇవ్వమనండి, అప్పుడు వినండి.
హ్మ్.
మానవులని అంత సులభంగా మోసం చేయకూడదన్నా.
హ్మ్.
పరమాత్ముడు రాసిన రాతలమ్మా, మానవుడికి మానవుడు రాసుకున్న రాతలు కాదు.
కావు.
ముల్లోకాధిపతి ముచ్చటగా కూర్చోలేడా, మూడు కన్నులు పెట్టుకుని ఉన్నాడు అంటే నీకంటే అన్ని ఎక్స్ట్రానే ఉన్నాయి ఆయనకి. కాబట్టి కోపానికి, ఆయన కోపానికి ప్రకృతి సహకరిస్తుంది. ఒక్కసారి భూకంపం లేపిండంటే మరి అందరు లేపుకొని వెళ్ళిపోతాడు. మరి ఆయన లేపుకోపోవచ్చుగా, ఆయన లేపుకోబోంది మనములో మనం మనకు మనం ఎవరో లేపుకోపోవడానికి అంటున్నా తల్లి.
అంతే. హ్మ్. అంతే.
కొంచెం క్వశ్చన్ మీరు వేసినది చాలా అవసరం, దీని గురించి చెప్పండి. Let them, వాళ్ళకు ప్రూవ్ చేయమనండి.
అంతే.
They have to prove.
హ్మ్.
మీరు అడగొచ్చు ఆ విషయం, ప్రూవ్ చేయమనండి. కాంట్రవర్సీకి రెడీగా ఉన్నాం మేము.
<giggles> అండ్ ఇంకోటేంటంటే చాలా మంది పెద్దలకు పెడుతుంటారు. అది కొందరు దసరాలో పెడతారు.
అవును తల్లి.
కొందరు సంక్రాంతికి పెడతారు. అసలు ఎప్పుడు పెడితే మంచిదంటారు?
అసలు ఒక పెద్దలకి ఏం పెడతారు తల్లి నీకు తెలిసి? ఇష్టమైన భోజనం
మామూలుగా అంటే మా అమ్మమ్మ వాళ్ళు చేసేదైతే ఆహ్, బగారన్నం, చికెను, ఆ కల్లు పోసి మొక్కడము, పూరీలు ఇవి పెడుతుంటారు.
బంగారన్నము, నాలుగు పూరీలు, ఈడ మీరు మటను కళ్ళు పెడతారు కదా. అయితే ఆయనకి ఎందుకు పెడతారు అవన్నీ మీరు?
అంటే వాళ్ళు తృప్తి పొందుతారు, వాళ్ళకి నచ్చుతాయి అని పెడతారు అని చెప్పి నేను.
ఓకే, అంటే వాళ్ళు వాళ్ళు పెడుతూ ఉంటాం.
ఉమ్,
బ్రతుకున్నప్పుడు నీవు ఒక కారం అన్నమో గంజి నీళ్ళు పోయని వాడివి, కాలం చేసినాక బగారన్నము, నువ్వు అన్నట్టుగా కళ్ళు బగారన్నము బోటి అన్నీ పెడితే వచ్చి తింటాడా?
ఉమ్, ఉమ్, తినడు. ఇది కూడా అడగాల్సిందే.
ఎవరు తింటారు అది?
ఉమ్, ఉమ్, మళ్ళీ వీళ్ళే తింటారు.
ఎవరు తింటారు? ఆయన బ్రతుకున్నప్పుడు మంచం మీద చనిపోక ముందు అడిగిన మాట ఏంటంటే, ఒక నిమిషం నాతో మాట్లాడితే మనసు శాంతిగా ఉంటుందని, మీరు తినే అన్నం నాకు ముద్ద పెడితే ప్రశాంతంగా ఉంటుందని.
ఉమ్,
ఇవన్నీ బ్రతుకున్నప్పుడు పెట్టనిది చచ్చిపోయినాక పెట్టేసి దాన్ని నాన్నకు పెట్టాము అమ్మకు పెట్టాము అని అంటున్నాం ఇప్పుడు సమాజం. నేను అనేది కూడా ఏంటంటే, మీ ఇష్టానికి మన ఇష్టమైన వాళ్ళు చనిపోయిన వాళ్ళకి పెట్టుకుంటున్నాం, అది మన ఇష్టానికి. కానీ ఆయన స్వీకరించడానికి వీళ్ళకి తెలుసు, దాన్ని మళ్ళీ మనమే తింటామని మనకు తెలుసు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మన ప్రేమని ప్రతీకారంగా చూయించుకునేది అది ఆ రోజు గుర్తు చేసుకోవడానికి. కాబట్టి ఏంటంటే ఇది చెడు మాట్లాడుకోవడం కంటే దీంట్లో ఎక్కువ మంచిగా మాట్లాడుకోవాలి. వాళ్ళ నమ్మకం తరతరాలుగా వచ్చింది.
అవును.
పితృలకి నమస్కారం. మన పై ఉన్న ఎవరైతే అమ్మ అని నాన్న కానీ నాయనమ్మలు చనిపోతే వాళ్ళకి గౌరవం, వాళ్ళ జ్ఞాపకాలు మనల్ని వదిలిపెట్టి పోవు కదమ్మా.
ఉమ్, అవును.
అందుకని ఆ జ్ఞాపకంగా ఆమెకి ఇష్టమైన భోజనాలు పెడతారు. దానికి పితృకర్మలు అంటారు, లేకపోతే ఇప్పుడు దశాదిన కర్మలు అంటారు, సంవత్సరాధికంగా చేసుకునే కర్మలు అంటారు. ఇవి కర్మలు అనేటి ఎందుకు అంటారంటమ్మా, చేసుకున్న కర్మలకి ఏమి అనుభవించాడని ఈ రోజు నువ్వు అన్ని పెడుతున్నావు, తింటాడనా? తినడు కదా. కాకపోతే కనీసం నేను చనిపోయినాకనన్నా ఆ తృప్తి ఆయన కనబడుతుందని పెడతారు.
ఓకే ఓకే గురువుగారు, thank you so much గురువుగారు.
ఇంకా చెప్పు తల్లి.
మంచి మంచి ఆన్సర్స్ ఇచ్చారు. అసలు చాలా మందికి ఉండే డౌట్స్ ఇవన్నీ. ఆ, ప్రస్తుతం అయితే ఈ హాట్ టాపిక్ గురించి అయితే అందరూ చర్చనీయంగా మారింది కాబట్టి.
చెప్పండి అమ్మా, మీరు ఆ టాపిక్ చెప్పి మాట్లాడాలి ఇప్పుడు, ఎందుకంటే దానికి విలువేందో చెప్పాలి మీరు, అంతే కదమ్మా.
ఉమ్, అంతే.
నేను చెప్పిన దాంట్లో నీకు అవాస్తవం అయితే కనబడలేగా.
ఓకే, అంతే, నిజాలే మాట్లాడారు అన్ని. Thank you గురువు గారు.
ధర్మవరం.